సచివాలయం భద్రత తమతో కాదని డీజీపీ స్పెషల్ పోలీస్ వింగ్ లేఖ రాసినట్లు సమాచారం. ఇతర డ్యూటీలకు టైం సరిపోవటం లేదని లేఖలో తెలిపినట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనపై సెక్రటేరియట్ సమీక్షా సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో ఉన్న స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ను తప్పించి స్పెషల్ పోలీస్ వింగ్ కు అప్పగించారు. దీనిపై అప్పట్లో విమర్శలు వెల్లువెత్తాయి. స్పెషల్ పోలీసులు ఉద్యోగాలను అవమానించారని, మంత్రులు ఎమ్మెల్యేలను గుర్తించలేకపోయారనే ఆరోపణలున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయం భద్రత నుంచి స్పెల్ పోలీసులను తప్పిస్తారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు వింగ్ డీజీనే సచివాలయం బాధ్యతల నుంచి తప్పించాలని లేఖ రాశారు. దీంతో మళ్లీ భద్రతను స్పెషల్ ఫోర్స్ చేతిలోకి వెళ్తుందనే చర్చ సాగుతోంది. ఇదే అంశానికి సంబంధించిన details associate input editor Nagesh అందిస్తారు. నగేష్,
సెక్రటరియట్ సెక్యూరిటీ బాధ్యతల నుంచి తమను తప్పించాలని చెప్పి Telangana state special protection force T S P S P F director general ప్రభుత్వానికి లేఖ రాసినట్టు సమాచారం. ఎందుకంటే సెక్రటరియట్ రక్షణ బాధ్యతలు కేటాయించడం వల్ల రెగ్యులర్ బందోబస్తు కొనసాగింపు జరగడం లేదు, ఫోర్స్ కేటాయించడంతో తమకు కొరత ఏర్పడుతుందని చెప్పి లేఖలో పేర్కొన్నారు. టీఎస్పీఎస్పీఎఫ్ ఏదైతే ఉందో తమ నుంచి వచ్చిన ప్రపోజల్పై త్వరలో సీఎం వద్ద కూడా జరిగే సెక్రటరియట్ సమీక్షా సమావేశంలో కూడా వీళ్ళు అక్కడికి సమాచారం అందిస్తామని చెప్పి డీజీపీ చెప్పిన పరిస్థితి. గత ప్రభుత్వంలో సెక్రటరియట్ బిల్డింగ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు బాధ్యతలో ఉన్న ఎస్పీఎఫ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ తప్పించి స్పెషల్ పోలీస్ వింగ్కు అప్పగించారు. దీనికి ప్రస్తుతం సంజయ్ అడిషనల్ డీజీగా ఉన్నారు. తదుపరి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీఎస్పీఎస్పీ అప్పచెప్పిన పరిస్థితి. సో మొత్తానికైతే మంత్రులు ఎమ్మెల్యేలు గుర్తించడంలో గతంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏనని చెప్పి వీళ్లకు బాధ్యతను అప్పగించారు. కానీ వీళ్ళకి ఏంటంటే బయట కూడా రెగ్యులర్ గా జరిగే బందోబస్తు ఫోర్సులకు సంబంధించి కూడా వీళ్ళనే ఉపయోగించడంతో వీళ్ళకి ఇక్కడ సచివాలయంలో భద్రతకు సంబంధించి కొంత ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పి వీళ్ళు భావించిన పరిస్థితి కనిపిస్తుంది. సంజయ్ అడిషనల్ డీజీగా ఉన్న సంజయ్ ఇదే విషయాన్ని కూడా డీజీపీకి తెలియజేశారు. మరి దీనిపైన సమీక్ష తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy కి విషయం తెలియజేస్తారు. తదుపరి ఆ ఇంటెలిజెన్స్ సంబంధించిన అడిషనల్ డీజీ శివధర్ రెడ్డి గురించి కూడా సమాచారం సేకరించిన తర్వాత మరి ఈ బాధ్యతను అంటే ఇప్పుడు ప్రస్తుతము ఆ భద్రతకు సంబంధించి ఎవరికి అప్పగించాలి, భద్రత పటిష్టంగా ఉండాలన్న కోణంలో చర్చించిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
thank you Nagesh.